ఏనుగు చీమ కథ. అనగనగా ఒక అడవిలో ఒక గర్విష్టి ఏనుగు ఉండేది. అది రోజు అడవిలో ఉన్న చిన్న చిన్న జంతువులను బాధ పెడుతూ ఉండేది. ఒక్కోసారి తన పెద్ద కాళ్ళతో వాటిని తొక్కుతూ ఎగతాళి చేసేది. అలా ఒకరోజు ఏనుగు నీటి కోసం చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుతూ చీమలు కట్టుకున్న పుట్టలో నీళ్లు చల్లింది. పాపం అనేక చీమలు ఆ నీళ్ళలో మునిగిపోయాయి. అప్పుడు అందులో నుంచి ఒక చిన్న చీమ కోపంగా ఏనుగుతో ఇలా అంటుంది, నీవు నీ శరీర బలం చూసి గర్వపడుతున్నావా? ఏదో ఒకరోజు నీకు మేము బుద్ధి చెబుతాము అని అంటుంది. ఏనుగు నవ్వి, నువ్వు నాకు బుద్ధి చెప్తావా? సరేలే అని వెళ్ళిపోతుంది. కొన్ని రోజుల తర్వాత ఏనుగు ఒక వేటగాడు వేసిన బలమైన వలలో చిక్కుకుంటుంది. ఎంత ప్రయత్నించినా బయటపడలేక అరుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఆ అరుపులు విన్న చీమలు ఏనుగుతో మేము సాయం చేస్తాము అని వల మీదకెక్కి తమ చిన్న చిన్న నోళ్ళతో తీగలను కొరుకుతూ ఉంటాయి. కొరికి కొరికి ఏనుగును కాపాడతాయి. అప్పుడు ఏనుగు చీమలతో, నన్ను కాపాడినందుకు మీకు ధన్యవాదములు అని చెబుతుంది. నీతి: ఎవరిని చిన్న చూపు చూడకూడదు.